హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Suresh janu vlogs అండి. ఇది అరకు ట్రిప్ పార్ట్ త్రీ అండి. సో మేమైతే వాటర్ ఫాల్స్ దగ్గర ఫస్ట్ వీడియోలో చూపించాను కదా. సో అక్కడ నార్మల్గా ఫేస్ వాష్ చేసుకొని కొంతసేపు ఎంజాయ్ చేసి అయితే వచ్చేసాము. రిటర్న్లో మేము బుర్రా గృహాలు ఇవన్నీ చూసుకొని రిటర్న్ వచ్చేటప్పుడు ఇంకా వాటర్లో దిగి ఫ్రెష్ అప్ అవ్వచ్చు కదా అని చెప్పేసి అనుకున్నాం అనమాట. బిర్యానీ వచ్చేసరికి ముంతాజ్లో తీసుకున్నామండి. ఇక్కడ కొత్త వలస దగ్గర కూడా ఉంది బ్రాంచ్. బిర్యానీ అయితే సూపర్ ఉంది. ఎప్పుడు తినే బిర్యానీ అయినా కూడా ఎందుకో చాలా టేస్ట్గా అనిపించింది అనమాట. అలానే వాతావరణం కూడా చాలా బాగుంది. చుట్టూ నాలుగు గోడల మధ్య తినే కంటే చుట్టూ ఉన్న చెట్ల మధ్య తినేసరికి ఎందుకో చాలా ప్రశాంతంగా అనిపించింది. తిన్న నాలుగు మెతులు కూడా ప్రశాంతంగా తిన్నట్టు అనిపించింది అనమాట. ఇంట్లోనే తింటామండి, రోజు తింటాము. బట్ ఏంటంటే ఈ ఇక్కడ ఉన్న టెన్షన్స్కి వాటికి ఏమో అంత ఫుడ్ ఈ మధ్య సాటిస్ఫై కూడా అనిపించట్లేదు. ఇంకా చెట్లకైతే ఆ పనస పళ్ళు అలానే ఉంచేసారండి. బోలెడు పళ్ళు అయితే ఉన్నాయి. ఇంక తినేసి బుర్రా క్రోస్కి అయితే.